ఇదే మన ట్రాక్ రికార్డ్. పింఛన్ నిలుపుదలపై మొదటిసారి స్పందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి. పింఛన్ ఇంటికి వెళ్ళి ఇవ్వాలని వాలంటీర్ల వ్యవస్థను తెస్తే చంద్రబాబు దానిపై కూడా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారన్నారు. మదనపల్లి బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఏప్రిల్ నెల పింఛన్ను ఆపించేశాడు. నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఫిర్యాదు చేయించారని ఆరోపించారు. వైసీపీకి ఓటు వేయని వారికి కూడా సంక్షేమ పథకాలు అందించామని వైసీపీ అధినేత జగన్ అన్నారు. వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేయించే పని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారన్నారు. గత ఎన్నికల్లో ఓటు వేసిన వారికి కూడా పథకాలు అందించామని తెలిపారు. ఈ ప్రభుత్వం మంచి చేయకపోతే ఇంతమంది కలిసి తనపై యుద్ధానికి దిగుతారా అని ఆయన ప్రశ్నించారు. కేవలం వైసీపీకి మాత్రమే ఇంటికి వెళ్ళి ఓటు వేయాలని అడిగే నైతిక హక్కు ఉందని ఆయన అన్నారు. తనను ఓడించడానికి అందరూ ఏకమవుతున్నారని అన్నారు. 99 మార్కులు వచ్చిన విద్యార్థి పరీక్షకు భయపడతాడా? 10 మార్కులు కూడా రాని విద్యార్థి పరీక్షలు నెగ్గుతారా అని ఆయన ప్రశ్నించారు. బీసీలను తోక కత్తిరిస్తామని చంద్రబాబు నాయుడు అన్న మాటను గుర్తుకు తెచ్చారు. అధికారం కోసం తోడేళ్ల గుంపులా అందరూ కలిసి వస్తున్నారు. తన ఒక్కడిపై ఇంతమంది దాడికి దిగారన్నారు జగన్మోహన్ రెడ్డి. ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ప్రతిపక్షాలకు లేదని ఆయన అన్నారు. ఒక్క రూపాయి లంచం లేకుండా సంక్షేమ పథకాలను అందరికీ అందించామని తెలిపారు. ఇదే మన ట్రాక్ రికార్డ్. ఇదే నా విశ్వసనీయతకు నిలువెత్తు నిదర్శనం. దీన్ని బట్టే మీరు ఆలోచన చేయండి. కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మీకు వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోవడం ఖాయం. దత్తపుత్రుడు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. చంద్రబాబు తానా అంటే దత్తపుత్రుడు తందానా అంటారు. వీరిద్దరూ చేసే పాపాలకి మోడీ సాయపడతాడు. ఆలోచించుకొని మీ భవిష్యత్తుకు ఓటేయండి. జగనే మీ భవిష్యత్.